Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే ఇంట్లో ఉండే చిన్ని చిన్ని దొండకాయలతో రుచికరమైన చట్నీ ఎలా తయారు చేసుకోవాలనేది అయితే మన వీడియో అండి. వీడియో స్టార్ట్ చేయడానికి ముందు ఎవరైతే ఇప్పటివరకు నా channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారో వారందరికీ నా తరపున మన యూట్యూబ్ channel తరపున thanks అయితే మీకోసం అండి. మరి ఇంక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ నేను అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఎలా అయితే తీసుకున్నానండి చూడండి, నేను చూపిస్తాను ఏమేమిటి అనేది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దొండకాయలు అండి. దొండకాయలు ఒక పది పదిహేను దొండకాయలు ఇలా అయితే నేను కట్ చేసి అయితే పెట్టుకున్నాను. చూసారు కదా, ఇలా స్లైడ్స్ కింద చిన్న చిన్నగా అయితే అన్ని కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. ఎన్ని ముక్కలు అయితే తీసుకున్నాను, మీ ఇష్టం, మీ క్వాంటిటీ బట్టి మీరు అయితే తీసుకోండి. కొద్దిగా పల్లీలు, కొద్దిగా పచ్చనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, కొన్ని పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. అండ్ ఫైనల్గా కొద్దిగా చింతపండు క్వాంటిటీకి తగ్గట్టు నేనైతే వాటర్లో అయితే నానబెట్టేసి పెట్టుకున్నాను. అండ్ లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కరివేపాకు అండి. ఇన్స్టెంట్గా మనం కొత్తిమీరని తీసుకున్నా పర్వాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే స్టవ్ అయితే వెలిగించుకు బాండీ అయితే పెట్టేశానండి. బాండీ పెట్టేసిన తర్వాత త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత పల్లీలు అయితే వేసుకోవాలండి. మరీ హీట్ అవ్వకూడదు. హీట్ అయిందంటే పల్లీలు వేయగానే బ్లాక్ కలర్లోకి అయితే షేడ్ అయితే అయిపోతాయి. లైట్గా నేను చూపించాను కదా, అలా హీట్ అయిన తర్వాత పల్లీలు అయితే వేసేయండి. అవి వేసేసిన దగ్గరుండి దగ్గరుండి స్టవ్ ఫ్లేమ్ అనేది హైలోకి అయితే పెట్టుకోండి. హైలో పెట్టుకొని స్లోగా రోస్ట్ అయితే చెయ్యండి. అటు ఇటు కూడా ఫ్రై అయితే చెయ్యండి. ఫ్రై చేసిన తర్వాత కొంచెంగా ఆయిల్ అనేది అయితే హీట్ అయితే అవుతుంది. నేను వీడియోలో చూపిస్తాను మీకు, చూడండి ఎలా అయితే హీట్ అయ్యింది, ఎలా అయితే ఫ్రై అవుతున్నాయి అనేది చూడండి. చూసారు కదా ఎలా అయితే ఫ్రై అయితే అవుతున్నాయి. అండ్ కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యేటప్పటికి ఇంకా మనకి దగ్గర పప్పు దినుసులు ఉన్నాయి కదా, పచ్చనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర అనేది దాంట్లో అయితే యాడ్ అయితే చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని కూడా స్లోగా అనేది అయితే దగ్గరుండి హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై అయితే చేసుకోవచ్చు. సో నేనైతే అలాగే చేస్తున్నాను, చూసారు కదా. మరీ ఎక్కువ కలర్ అయితే చేంజ్ అవ్వకూడదు, సమానంగా అయితే కలర్ అయితే చేంజ్ అవ్వాలి. అలా అలా అని చెప్పి మరీ కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటే చట్నీకి అయితే బాగోదండి. కొంచెం చూసారు కదా, రెడ్ కలర్ అయితే వచ్చేదాకా చేసుకొని తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అనేది అయితే లాస్ట్లో అయితే యాడ్ అయితే చేసుకోవాలండి. ఎందుకంటే అవి ఫాస్ట్గా అయితే ఫ్రై అయిపోతాయి కాబట్టి లాస్ట్లో అయితే నేనైతే యాడ్ అయితే చేశాను. చూడండి, ఈ విధంగా అయితే మనం ఫ్రై అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కూడా ఫ్రై అయితే అయిపోవాలండి. నేను చూపిస్తున్నాను కదా బాండీలో, చూడండి ఇలా అయితే మంచిగా అయితే కలర్ అయితే రావాలి. మంచిగా అయితే ఫ్రై అయితే అయిపోవాలండి. సో ఇవన్నీ కూడా వేరే ప్లేట్లోకి అనేది అయితే నేను ట్రాన్స్ఫర్ అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే మనం మిక్సీ కొట్టుకున్నప్పటికి ఇవి అయితే చల్లారిపోతాయి. సో అందుకని చెప్పి నేను ప్లేట్లోకి అయితే నేను ట్రాన్స్ఫర్ అయితే చేసేసాను. చూడండి, కొంచెం ఇలా ఇలా చల్లారి పెట్టుకున్నాను, చల్లారుతుందని చెప్పేసి. సేమ్ అదే బాండీలో మనం <clears throat> దొండకాయ ముక్కల్ని ఉడకబెట్టుకోవడానికి ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసాను. దాంట్లో దొండకాయ ముక్కలు అయితే యాడ్ అయితే చేసేస్తున్నాను. చూడండి, నేను యాడ్ చేసి మనం మరిగి మరిగి నీటిలో అయినా వేసుకోవచ్చు. ఇలా నీళ్ళు పెట్టేసి దాంట్లో అయితే వేసేయచ్చండి. వేసేసిన తర్వాత కొద్దిసేపు అయితే ఒక ఫైవ్ మినిట్స్ మూత పెడితే కొంచెం ఇలా అయితే ఉడికిపోతాయండి. తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు అయితే యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసిన తర్వాత మళ్ళీ ఇంకోసేపు అయితే మూత అయితే పెట్టేస్తే ఒక టెన్ మినిట్స్కి ఇలా అయితే మంచిగా అయితే ఉడికిపోతాయండి. అవన్నీ కూడా కుక్ అయిపోయినాయి చూసారు కదా. కుక్ అయిన తర్వాత మనం స్టవ్ అనేది అయితే ఆఫ్ అయితే చేసేసుకొని కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలండి. మంచిగా చల్లారిపోతాయండి. చాలామంది తాలింపు ఫ్రై చేసేటప్పుడు పసుపు అనేది యాడ్ చేస్తారు, చట్నీ మంచి కలర్ వస్తుందని. నేనైతే అలా యాడ్ చేయనండి. ఎందుకంటే పసుపు అనేది యాంటీబయాటిక్, ఆయిల్లో ఫ్రై చేస్తే దానికి ఉన్న లక్షణాలు పోతాయి. సో నేనైతే అలా అయితే చేయనండి. అండ్ కొద్దిగా ఉప్పు అయితే తీసుకున్నాను. మేమైతే సైంధవ లవణం వాడతాం కాబట్టి అది తక్కువగా పడుతుంది. సో నేను తక్కువగా తీసుకున్నాను. ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసేస్తున్నాను. చూడండి, దీంట్లో కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను, మంచిగా నలుగుద్దని చెప్పేసి కొద్దిగా వాటర్ అయితే వేసాను. చూసారు కదా, నేను చాలా తక్కువ పసుపు అండ్ సైంధవ లవణం కూడా చాలా తక్కువ వేసానండి. ఫైనల్గా ఇదైతే మిక్సీ అయితే పట్టేస్తున్నాను నేను. మొత్తం కూడా మంచిగా అయితే మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ పట్టినప్పుడు ఒకసారి అయితే ఓపెన్ చేసి చూసుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని స్పూన్తో అటు ఇటు మనం కలుపుకొని మళ్ళీ మిక్సీ అయితే పట్టుకోవాలని. చూసారు కదా, ఇలా మెత్తగా అయితే అయిపోతుంది. నా చిన్న మిక్సీ కాబట్టి నేను ఫస్ట్ టైం అయితే తాలింపులన్నీ మిక్సీ అయితే పట్టేశానండి. అండ్ నెక్స్ట్ అయితే దొండకాయ ముక్కలన్నీ కూడా మిక్సీ పట్టుకుంటున్నాను. మీరు పెద్ద మిక్సీ జార్ అయితే రెండు ఒకేసారి అయితే మిక్సీ అయితే పట్టేసుకోవచ్చండి. చూసారు కదా, నేను ఇదైతే ట్రాన్స్ఫర్ అయితే చేసేసి మిక్సీ అయితే ఆడేసాను. చూసారు కదా, ఇలా మెత్తగా అయితే అయిపోయింది. ఆల్రెడీ ఇవి ఎలాగ మెత్తగానే అయిపోతాయండి, ఎందుకంటే మనం ఉడకబెట్టాం కాబట్టి. ఇలా మెత్తగా అయితే ఆడేసుకున్న తర్వాత ముందుగానే మనం పల్లీలన్నీ కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా దీంట్లో యాడ్ చేసి ఒకసారి గ్రైండ్ అయితే చేయాలండి. అప్పుడు మనం టేస్ట్ కూడా చూసుకొని ఒకవేళ రుచికి అన్న ఉప్పు తగ్గితే దాంట్లో కూడా ఉప్పు వేసుకోవాలని. నాకైతే సరిపోయింది, నేను ఇంకేమీ యాడ్ చేయట్లేదు. అండ్ ఫైనల్గా రెండు కూడా మిక్స్ అయితే చేసేసానండి. ఏ చట్నీకైనా రుచి రావాలంటే తాలింపు పెట్టాలి కదా. సో నేను అదే బాండీ అయితే మళ్ళీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలండి. హీట్ అయ్యే లోపల నేను ఏమేమి తాలింపులు తీసాను చూపిస్తాను.
కొద్దిగా కరివేపాకు, కొన్ని వెల్లుల్లి రబ్బలు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, కొన్ని ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. అండ్ ఫైనల్గా ఆయిల్
అయితే పూర్తిగా వేడెక్కింది. సో ఇవన్నీ కూడా దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసేసాను. చూసారు కదా. సో ఒక స్పూన్ అయితే పెట్టుకొని నేను అటు ఇటు కూడా ఫ్రై అయితే చేసుకున్నాను. మంచిగా కలర్ అయితే చేంజ్ అయితే అయ్యాయి చూసారు కదా. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మంచిగా అయితే దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకోండి.
చేసుకున్న తర్వాత చూసారు కదా ఎంత మంచిగా అయితే వచ్చింది. టేస్ట్ అయితే నిజంగా అదిరిపోద్దండి. టిఫిన్లోకి అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు ఎంత మంచి చట్నీ నాకైతే ఎప్పుడు తెలియదు, నిజంగా అంత బాగుందని అయితే చెప్తారు. మేమైతే ఈ చట్నీ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా మేము దోశలు అయితే వేసుకుంటాం. దోశలు బజ్జీ అయితే కన్ఫామ్గా చేసుకుంటాం. ఎందుకంటే దోశలోకి, బజ్జీల్లోకి, బొండాల్లోకి అండ్ చాలా అయితే చాలా మనం దొండకాయలతోనే కాదండి, ఆనపకాయ తొక్కలతో, బీరకాయ తొక్కలతో కూడా చట్నీ అయితే చేసుకోవచ్చు. అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అవి ఎలా అంటే మనం దొండకాయలు ఎలా అయితే యాడ్ చేసామో అదే ప్లేస్లో ఇన్స్టెంట్గా ఆనపకాయ తొక్కలు లేదా బీరకాయ తొక్కలు అనేది అయితే కుక్ అయితే చేసుకొని అయితే యాడ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి, నిజంగా సూపర్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఒకసారి దోశల్లోకి, బొండాల్లోకి అయితే ఈ చట్నీ ట్రై చేసి చూడండి. నిజంగా పక్కాగా అయితే సూపర్ ఉంటుంది. And thank you for watching this video.